భారతదేశం రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుందనేటువంటి నెపంతో అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు భారత్ మీద సుంకాల మోత మోగించారు. భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకునేటువంటి దిగుమతుల మీద డొనాల్డ్ ట్రంప్ 50% సుంకాలను విధిస్తూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. అయితే భారత్ రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుంటే ఆ ఆర్థిక లావాదేవీలతో రష్యా ఇప్పుడు ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుంది అంటూ కారణాన్ని చూపించి ఇప్పుడు భారత్ని చూపించి రష్యా మీద అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు అలాస్కాలో ఇటు డొనాల్డ్ ట్రంప్కి అటు పుతిన్కి మధ్య శాంతి ఒప్పందాలు జరగబోతూ ఉన్నాయి. ఈ శాంతి ఒప్పందాలు గనక సక్సెస్ అయితే ఇబ్బంది లేదు, కానీ ఈ శాంతి ఒప్పందాలు బెడిసి కొడితే మాత్రం ఆ ప్రభావం ఖచ్చితంగా భారతదేశం మీద పడేటువంటి అవకాశం ఉంది. అంటే అమెరికాకు సంబంధించినటువంటి ఒక మంత్రి ఆయన క్లియర్గా స్పష్టం చేశారు. ఇప్పుడు పుతిన్కి డొనాల్డ్ ట్రంప్కి మధ్య జరగబోతున్నటువంటి శాంతి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవి కనుక బెడిసి కొట్టినాయి అంటే మాత్రం భారత్ మీద మరింతగా మేము సుంకాల భారం మోపుతామంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు పుతిన్కి డొనాల్డ్ ట్రంప్కి మధ్య అలాస్కాలో శాంతి ఒప్పందాలు జరగబోతున్నాయి. ఆ శాంతి ఒప్పందాలకు సంబంధించి మరిన్ని విషయాలు మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ సమావేశం తేడా కొట్టిందా? భారత్పై మరింత సుంకాలు అమెరికా మంత్రి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల భారత్ మీద సుంకాల మోత మోగించారు. మన దేశం నుంచి చేసుకునేటువంటి దిగుమతుల మీద టారిఫ్లను 50% పెంచారు. అయితే ఉక్రెయిన్ యుద్ధం ముగింపుపై అలాస్కా వేదికగా నిర్వహించినటువంటి ట్రంప్ పుతిన్ల సమావేశాన్ని ఫలితాన్ని బట్టి ఆ సుంకాలను మరింతగా పెంచేటువంటి అవకాశం ఉంది అంటూ అమెరికా ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి స్కాట్ బిన్సెట్ అతను వ్యాఖ్యానించడం జరిగింది. రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తుందనేటువంటి నెపంతో భారత్ మీద ట్రంప్ సుంకాలు పెంచినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో నిజంగా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు మీద అలాస్కా వేదికగా నిర్వహించినటువంటి శాంతి ఒప్పందంలో ఈరోజు అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ అలాగే అటు రష్యా ప్రధాని అయినటువంటి రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ వీరిద్దరూ కూడా శాంతి ఒప్పందాలు చేసుకోబోతున్నారు. ఈ శాంతి ఒప్పందాలు కనుక బెడిసి కొడితే మాత్రం మేము భారత్ మీద మరింతగా సుంకాల భారాన్ని మోపుతామంటూ కూడా అమెరికన్ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి స్కాట్ బెన్సెట్ అతను వ్యాఖ్యానించడం జరిగింది. రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తున్నాం అనేటువంటి నెపంతోనే భారత్ మీద ట్రంప్ సుంకాలు పెంచిన విషయం తెలిసిందే. రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురు కొనుగోలు చేస్తున్నటువంటి భారత్పై ఇటీవల అదనపు సుంకాలు విధించాం. ఒకవేళ ట్రంప్ పుతిన్ భేటీ సానుకూల ఫలితాలు గనక ఇవ్వకపోతే ఆంక్షలు లేదా టారిఫ్లు మరింతగా పెరగవచ్చు అని భావిస్తున్నామంటూ అంతర్జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో స్కాట్ బిన్సెట్ అతను పేర్కొనడం జరిగింది.
చైనా సైతం రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న విషయాన్ని ప్రస్తావించగా అది అధ్యక్షుడు ట్రంప్ చేతుల్లోని వ్యవహారం, తన వద్ద అన్ని ఆప్షన్లు ఉన్నాయనేటువంటి విషయాన్ని పుతిన్కు ట్రంప్ స్పష్టం చేయనున్నారు అంటూ స్కాట్ విన్సెంట్ అతను సమాధానం ఇచ్చారు. అక్టోబర్ చివరి నాటికి ఆయా దేశాలతో వాణిజ్య ఒప్పందాలను ఖరారు చేయడం దిశగా చర్యలు తీసుకుంటున్నట్లుగా చెప్పారు. ఇదిలా ఉండగా అమెరికా అదనపు సుంకాల విషయం మీద అది సహేతుకం కాదని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఇది అనుచితమని, అన్యాయమని, అహేతుకం అంటూ కూడా భారత్ అయితే పేర్కొనడం జరిగింది. ఈ వ్యవహారంలో దేశ ప్రయోజనాలను కాపాడుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటామంటూ కూడా విదేశీ వ్యవహారాల శాఖ ఓ ప్రకటనలు అయితే తెలియజేసింది. భారత్పై తాము విధించినటువంటి టారిఫ్ల భారం రష్యాకు పెద్ద దెబ్బ అని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల వ్యాఖ్యానించారు. అలాస్కాలో శుక్రవారం రోజు జరిగేటువంటి తమ భేటీ తర్వాత పుతిన్ యుద్ధాన్ని ఆపకపోతే అత్యంత తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ కూడా మరో సందర్భంలో ఆయన హెచ్చరించడం జరిగింది. ఉక్రెయిన్ తరఫున భూభాగం విషయంలోనే చర్చలుంటాయంటూ స్పష్టం చేశారు. ఇక 1 గంటకు Trump putin భేటీ అయితే జరగబోతోంది. ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న వేళ Trump putin భేటీ అయితే శుక్రవారం రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో జరగబోతుంది. అంటే భారత కాలమానం ప్రకారంగా శనివారం అర్ధరాత్రి 1 గంటకు ఇరువురు నేతలు సమావేశం కాబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ భేటీలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల భారత్లోనూ ఉత్కంఠ అయితే నెలకొంది. రష్యా చమురు కొనుగోళ్లు కారణంగా చూపుతూ భారత్పై ట్రంప్ అదనంగా 25% సుంకం విధించిన సంగతి మనందరికీ తెలిసిందే. ట్రంప్ భారత్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ భారత్ మాత్రం వెనక్కి తగ్గేదే లేదు అన్నట్టుగా వ్యవహరించింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ ఇప్పుడు భారత్ మీద మరింతగా అతను అక్కసుని వెలగక్కాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భారత్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పుతిన్ని బెదిరించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఉక్రెయిన్తో యుద్ధం ఆపేయండి అంటూ డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే పుతిన్కి పదే పదే హెచ్చరించినప్పటికీ అది కూడా జరగనటువంటి నేపథ్యంలో ఈరోజైతే అలాస్కాలో శాంతి ఒప్పందం అయితే ఉంది. ఈ శాంతి ఒప్పందం కనుక బెడిసి కొడితే మాత్రం ఖచ్చితంగా భారత్ మీద టారిఫ్లు మరింతగా పెంచేటువంటి అవకాశం ఉంది అంటూ అమెరికా ఆర్థిక శాఖ మంత్రి స్కాట్ విన్సెంట్ అయితే ఆయన చెప్పారు. అంటే దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా భారత్ భుజం మీద తుపాకీ పెట్టి రష్యాని ఇప్పుడు ట్రంప్ ఎక్కు పెడుతున్నట్లుగా దీని ప్రకారంగా మనం అర్థం చేసుకోవచ్చు. శాంతి చర్చలు కనుక సఫలమైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ శాంతి చర్చలు కనుక విఫలమైతే ఇప్పటికే భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటున్నటువంటి దిగుమతుల మీద అదనపు సుంకంతో కలిపి 50% సుంకాన్ని విధించినటువంటి నేపథ్యంలో ఆ 50% సుంకం కూడా మరింతగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా అమెరికా ఆర్థిక శాఖ మంత్రి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి ఈరోజు సమావేశం మీద తీవ్ర ఉత్కంఠత అయితే నెలకొంది. భారత్ కూడా ఈ శాంతి చర్చల్లో ఏం జరుగుతుందో అనేది ఎదురు చూస్తూ ఉంది. నిజంగా ఈ శాంతి చర్చలు గనక సఫలమైతే అన్ని దేశాలకి కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ ఈ శాంతి చర్చలు, ఈ శాంతి ఒప్పందాలు గనక విఫలమైతే మాత్రం అది కొన్ని దేశాలకు గుదిబండలాగా మారేటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ ప్రభావం ఇప్పుడు నిజంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి వైఖరి, ఆయన మనస్తత్వం, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. ఆ నిర్ణయాల వల్ల కేవలం ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రజలే కాదు, అమెరికన్లు కూడా తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. నిజంగా భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకునేటువంటి దిగుమతుల మీద ఇప్పుడు భారీగా సుంకాలను విధించినటువంటి నేపథ్యంలో ఆ భారం అమెరికన్ల మీద కూడా పడుతూ ఉంది. అమెరికాలో నిత్యావసర ధరలు కొన్ని ప్రాంతాల్లో భారీగా పెరిగాయి. నిత్యావసర ధరలతో పాటుగా మానవులు వాడేటువంటి ప్రతి వస్తువు కూడా అక్కడ పెరిగినటువంటి నేపథ్యంలో మనం గతంలో ఒక మహిళ చేసినటువంటి అంటే ఒక అప్లోడ్ చేసినటువంటి ఒక వీడియోని చూసాం. ఆ వీడియోలో భాగంగా ఆ అమెరికన్ మహిళ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఆయన వైఖరి వల్లే ఈరోజు మేము ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. మేము వాల్మార్ట్లో షాపింగ్ చేయడానికి వెళ్ళాము. షాపింగ్ చేసే దాంట్లో భాగంగా గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్క వస్తువు మీద కనీసం $5 నుంచి $15 వరకు పెరిగింది గతంతో పోలిస్తే. ఒక చిన్న వస్తువు మీదే ఇంత భారం మోపితే మాలాంటి సామాన్యులు ఎలా బ్రతకాలి అంటూ కూడా అమెరికాకు చెందినటువంటి ఒక మహిళ వీడియో తీసి ఆవిడ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా చూసుకున్నట్టే భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్నాం అంటూ డొనాల్డ్ ట్రంప్ భావిస్తూ ఉన్నారు. దానివల్ల రష్యా వెనక్కి తగ్గిద్ది, రష్యా ఆర్థిక వ్యవస్థ మీద భారం పడిద్ది అనుకొని డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారు. కానీ అది ఖచ్చితంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద కూడా దెబ్బపడేటువంటి అవకాశం ఉంది. అమెరికా ఆర్థిక వ్యవస్థతో పాటుగా అమెరికన్ల మీద కూడా తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంతకు మించి ట్రంప్ ఇక భారత్ మీద సుంకాల మోత మోగించేటువంటి పరిస్థితులు అయితే లేవు అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.